కృష్ణాష్టమి వేడుకలు ఇంటా వాడ ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా శ్రీకృష్ణుని పూజించే భక్తులు ప్రత్యేక అలంకరణ చేసి కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. తాండూరు పట్టణంలోని సీసీఐ కాలనీలో నివాసం ఉండే కొత్త అశోక్ కుమార్ ఇంట్లో శ్రీకృష్ణుని అలంకరణ ప్రత్యేకంగా వేసిన పాదాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానికంగా చూసిన వారందరూ అభినందించారు.
జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. గరుడ వాహన కృష్ణ గోపికాపతే శరణు మోహన కృష్ణ ప్రభో సద్గతే. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. నీలమోహన కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే. ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక. గురువాయూరపా ప్రభో విశ్వనాయక చాణురాంతక హరే దీనరక్షక దుర్మదాంతక కృష్ణ కంసనాశక కమలలోచధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. సుధా చందన కృష్ణ శేషవాహన మురళీమోహన కృష్ణ హే ఘనాకర పూతనాంతక కృష్ణ సత్య జీవన పరమ పావన కృష్ణ పద్మలోచన.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.